ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండలంలోని పద్దెనిమిది గ్రామాల్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులను ప్రారంభించడం జరిగిందని ఎంపీడీఓఏ శ్రీనివాసరావు తెలిపారు. బుధవారం మండల పరిషత్ కార్యాలయంలో ఆయన సిటీ న్యూస్కు వివరాలను వెల్లడించారు.
మనకి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సంబంధించి మన మండలంలో పద్దెనిమిది గ్రామ పంచాయతీకి సంబంధించి జాతీయ గ్రామీణ హామీ పథకం సంబంధించి పనులు, ఉపాధి పనులు మనం స్టార్ట్ చేయడం జరిగింది. అయితే మనం జనవరి, ఫిబ్రవరి, మార్చిన లాస్ట్ ఇయర్లో ఉన్నటువంటి ఫైనాన్షియల్ ఇయర్లో ఉన్నటువంటి కొన్ని మిగిలిపోయిన వర్క్స్ని చేయడం జరిగింది. అవి కంప్లీషన్ చేయడం జరిగింది. అయితే మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సంబంధించి మళ్ళీ మళ్ళీ న్యూ కొత్త న్యూ వర్క్స్ అని మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఏప్రిల్ నుంచి మనకి సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏప్రిల్, మే, జూన్ మనకి ముఖ్యంగా మన యొక్క మండలంలో ఉపాధి హామీ పథకం కింద పనులు పంట కాలువలు, సేద్యపు కుంటలు, లేకపోతే ఫారం పాండ్స్, లేకపోతే పంట కుంటలు సంబంధించి, అలానే చెరువులకు సంబంధించి మన యొక్క మండలంలో ఉన్నటువంటి ఉపాధి వేసీకర్స్, ఉపాధి కూలీల ద్వారా వర్క్స్ చేయడం జరుగుతుంది. అయితే మనం మన మండలంలో ప్రతిరోజు మనం మనకి జిల్లా నుంచి మనకి టార్గెట్ ప్రతిరోజు మూడు వేల ఆరు వందల మంది ఉపాధి కూలీల చేత పని చేయించాల్సిందిగా మనకి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఇప్పుడు సీజన్ వల్ల కొన్ని జొన్న, మొక్కజొన్న, పెసర, ఈ మినుము వల్ల ఎక్కువ మంది మన యొక్క మండలంలో ఉన్నటువంటి ఉపాధి కూలీలు రైతులకు వెళ్ళడం వల్ల మనం మూడు వేల ఆరు వందలు టార్గెట్ చేయలేకపోతున్నాము. కానీ ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే మనకి పన్నెండు వందల మంది మాత్రమే మనకి కూలీలు రావడం జరుగుతుంది. ఇంకా మనకి ఈ మంత్ ఎండింగ్లో ఈ జొన్న, మొక్కజొన్న కూడా మన యొక్క రైతులు కటింగ్ అయిపోతే మనకి ఎక్కువ మంది మనకి ఉపాధి కూలీలు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు ప్రతి ఒక్క కూలీకి మనము ఆ యొక్క సైట్లోనే మనం వాళ్ళకి మనం కొలతలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ కొలతల ప్రకారం మన యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన పర్ డే మూడు వందల ఏడు రూపాయలు అనేది ప్రతి ఒక్క కూలీకి ఇవ్వాలని చెప్పి మనకి ఆదేశ ఆదేశించడం జరిగింది. మనం మన యొక్క ప్రతి ఒక్క కూలీలు మన గ్రామంలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు, మేటుల ద్వారా మనం ముందుగానే వాళ్ళకి వాళ్ళు చేసే పనికి కొలతలు ఇప్పించి మనం ఆ కొలతల ప్రకారం ప్రతిరోజు వాళ్ళకి మూడు వందల ఏడు రూపాయలు పడే విధంగా మనం చేయాలి. అందుకని చెప్పి మేము రైతులకి ముందే కూలీలు కూడా మనం చెప్పి ఆ యొక్క గ్రౌండ్లో ఆ వర్క్స్ అనేది ఐడెంటిఫికేషన్ చేసి మనకి ఇచ్చిన కొలతల ప్రకారం చేయగలిగితే మనం పర్ డే వాళ్ళకి రెండు వందల ఎనభై, తొంభై, మూడు వందల దాకా కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా వాళ్ళ యొక్క అకౌంట్లో కూడా చేయడం జరుగుతుంది. కానీ ప్రతి ఒక్క కూలీలు ఏంటంటే ఉదయం ఐదున్నర ఆరు గంటలకు వచ్చి పది గంటల వరకు కంపల్సరీగా పనిచేయాలి. చేస్తేనే కానీ మనం ఇచ్చిన కొలత ప్రకారం వాళ్ళకి రెండు ఎనభై కానీ తొంభై కానీ మూడు వందలు కానీ వాళ్ళకి పట్టడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటాను. మనకి ఇంట్రెస్ట్గా ఉండి గతంలో ఏమన్నా ఉపాధి చేయటానికి ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ గ్రామంలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్కి కానీ మేటికి కానీ ఇచ్చి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క రేషన్ బ్యాంక్ అకౌంటు అలానే ఆధార్ కార్డు ఇవ్వగలిగితే వాళ్ళని మనం ఉపాధి కూలీలుగా ఎన్రోల్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
దుగ్గిరాల మండలం మంచికలపూడి డిఆర్బీసీ నూతన వంతెన నిర్మాణానికి బుధవారం శంకుస్థాపన నిర్వహించారు. ప్రధానమంత్రి సడక్ యోజన పథకం కింద రెండు కోట్ల పది లక్షల వ్యయంతో ఇరవై మీటర్ల పొడవు కలిగిన నూతన నిర్మాణం పనులను ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ షేక్ జబీన్, జెడ్పీటీసీ సభ్యురాలు మేకతోటి అరుణ, గ్రామ సర్పంచ్ యార్లగడ్డ చంద్ర, దుర్గాభవాని హాజరయ్యారు. తొలుత ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి టెంకాయలు కొట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు మరీదు రాము, మహబూబ్ సుబానీ, ఏమినేని కోటేశ్వరరావు, యార్లగడ్డ చిన్న, ఏఈ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్, అరుణ, దుర్గాభవాని మాట్లాడారు.
మన ప్రియతమ నేత IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆదేశం మేరకు ఈ రోజు దుగ్గిరాల మండలంలో మంచికల్పూడి గ్రామంలో ప్రధానమంత్రి సడక్ యోజన పథకం ద్వారా రెండు కోట్ల పది లక్షల వ్యయంతో ఇరవై మీటర్ల పొడవైన వంతెనను ఈ రోజు బ్రిడ్జికు భూమి పూజ జరుపుకున్నాం. ప్రజలందరూ, మంచికల్పూడి ప్రజలందరూ ఈ సమస్య సమస్యతో బాధపడుతున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎటు చూసినా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈ అవకాశం కల్పించిన మంచికల్పూడి గ్రామ ప్రజలకి, తెలుగు కూటమి ప్రభుత్వం నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ రోజున దుగ్గిరాల మండలం మంచికల్పూడి గ్రామం ఈ రోజున బ్రిడ్జి, అదేవిధంగా వంతెన బ్రిడ్జి, అదేవిధంగా రోడ్డు నిర్మాణం కొరకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది బ్రిడ్జి కొరకేమో రెండు రెండు కోట్ల పది లక్షల వ్యయంతో, అదేవిధంగా రోడ్డు నిర్మాణం కోసమేమో మూడు కోట్ల అరవై ఐదు లక్షల గ్రాంట్తో, అంటే ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన స్కీమ్ లో ఇవన్నీ కూడా వేయటం జరిగింది. ఇది ఒక మంచికలపూడి గ్రామానికే కాదు, మంచికలపూడి అదేవిధంగా పెనుమూలి, వయా కంఠంరాజు కొండూరు మీద.
నా పేరు శ్రీ చంద్రదుర్గా భవాని, మంచికిలపూడి గ్రామ సర్పంచ్ని. ఇక్కడికి విచ్చేసిన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మంచికిలపూడి, కంఠంరాజు కొండూరు, పెనుమూలి ఈ మూడు ఊర్లకి వంతెన రోడ్డు నిర్మిస్తున్న నిర్మి నిర్మాణానికి సహకరించిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.